హాయ్ ఫ్రెండ్స్, ఏంటని చూస్తున్నారా? నేనైతే Hyderabad వచ్చాను కదా, పార్సిల్ తెప్పించాను. మీకు తెలుసు కదా, కొంచెం ఆఫీస్ వర్క్ కూడా ఉంది, వంట చేయడానికి ఏమో టైం కుదరట్లేదు. మా సిస్టర్ ఏమో ఈరోజు ఆఫీస్కి వెళ్తుంది, అందుకని ఇంకా నేను ఏంటంటే ఆలోచించి ఆలోచించి పార్సిల్ తెప్పించాను. పార్సిల్ మామూలుగానే తెప్పిస్తారు కదా, దానికి వీడియో ఎందుకు అనుకుంటున్నారా? ఉండండి, ఇది ఒక స్పెషల్ ప్లేస్ నుంచి తెప్పించిన పార్సిల్, హోమ్ కుక్డ్ మీల్ అండి. ఏమేమున్నాయి తెలుసా అసలు? మీకు తెలుసు కదా, నేనైతే ఒకటికి రెండు ఎక్కువ తినేదాన్ని కానీ తక్కువ అయితే తిన్నని. ఇంకా చూసేయండి.
చేద్దామా?
ఏంటది?
ఆహా, గుత్తొంకాయ ప్యాకింగ్ బాగుంది చూసారా? ఎక్కడి నుంచి తెప్పించాను ఏంటి అనుకుంటున్నారా?
అండ్ టెన్ టెన్ ఎవరిది ఎవరన్నీ కలిపి టెన్ ఉన్నాయి.
వావ్, పులిహోర ఇదైతే ఆకుకూర పప్పు, రోటి పచ్చడి సూపర్ ఉంది.
నెక్స్ట్ నువ్వు తింటావు కదా రోటి పచ్చడి?
ఎస్, నేను తింటాను, అమ్మకు అన్నీ ఇష్టమే.
నువ్వు చేస్తావు కదా రోటి రోటి పచ్చడి?
ఎస్, నేను కూడా చేస్తాను.
పెడదాం.
రసం అండి, నేను ఇంకొకటి ఓపెన్ చేశాను.
సో.
నేను ఇందూ భోజనం అనే క్లౌడ్ కిచెన్ నుంచి అయితే తెప్పించానండి. నేను ఒకసారి ఆవిడతో మాట్లాడతాను, ఆవిడ ఇమ్మంటే ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ చేసుకోవచ్చు. Hyderabadలో ఉన్న వాళ్ళకి చక్కగా చూసారా హోమ్ కుక్డ్ మీల్. నాకైతే ఈ పూట టెన్షనే లేదు, ఆవిడ ఎలా వండారు ఏంటో, పాపకు పెట్టచ్చా లేదా అని. మోస్ట్ ఆఫ్ the times బయట తెప్పించింది అయితే నేను మా పాపకైతే పెట్టను, తనంత తినదు కూడాను. బట్ ఇది చూస్తుంటే నాకు తను ఖచ్చితంగా తింటుందని అనిపిస్తుంది. ఇంకా వంకాయ అయితే ఎలాగ నాకే చెప్ నాకే లేండి, కానీ ఇదైతే నేను షేర్ చేసేది కూడా కాదు. పులిహోర చూసినా కానీ ఇప్పుడే టిఫిన్ తిన్నాను కానీ మళ్ళీ ఆకలి కూడా వేసేస్తుంది. అదే అండి, నేనైతే ఇందూ గారి క్లౌడ్ కిచెన్ నుంచి అయితే తెప్పించేసుకున్నాను. మీరు కూడా తెప్పించుకోవడానికి రెడీగా ఉండండి. నేను Hyderabadలో ఉంటే వంట మానేసి రోజు ఇక్కడి నుంచి అయితే తెప్పించేసుకుంటానండి, వంట పని తప్పుతుంది నాకు. Thank you for watching and ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లంచ్ ఏంటో కూడా కమెంట్స్లో చెప్పేసేయండి. బాయ్.